Welcome to SR7TV NEWS.
ప్రపంచ మానవాళికి ఐక్యతను చాటడం కోసం హైందవ శంఖారావం. హైందవం ఒక మతానికి సంబంధించింది కాదు, మానవుని జీవన విధానానికి మార్గదర్శకం. విశ్వ హిందూ పరిషత్ లక్కిరెడ్డిపల్లి ప్రఖండ అధ్యక్షులు అయోధ్యపురం ప్రసాద్ రెడ్డి. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం జనవరి మాసం 5, 2025వ తేదీన విజయవాడలో జరగబోవు హైందవ శంఖారావం బహిరంగ సభకు ప్రజలందరికీ ఆహ్వానం తెలుపుతూ మండల కేంద్రంలో విహెచ్పి ప్రఖండ లక్కిరెడ్డిపల్లి ఆధ్వర్యంలో హైందవ శంఖారావం ప్రచార రథాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా లక్కిరెడ్డిపల్లి విశ్వ హిందూ పరిషత్ ప్రఖండ అధ్యక్షులు అయోధ్యపురం ప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, ప్రపంచ మానవాళికి ఐక్యతను చాటడం కోసం దేవాలయాలలో దేవాదాయ ధర్మాదాయ శాఖలో పనిచేస్తున్న అన్యమత ఉద్యోగస్తులను తొలగించాలని, దేవాలయాల అన్నింట్లా పూజ, ప్రసాద, కైంకర్య సేవలు అన్నీ అత్యంత భక్తి శ్రద్ధలతో, నాణ్యతతో నిర్వహించేలా చూడాలని, దీని ఉల్లంఘనలకు పాల్పడితే దోషులను కఠినంగా శిక్షించాలని, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులలో కూడా హిందువులు మాత్రమే ఉండాలని, దేవాలయ ట్రస్ట్ బోర్డులలో రాజకీయ పార్టీలతో ప్రమేయం లేని హిందూ దైవభక్తులు మాత్రమే ఉండాలని, దేవాలయాల నిర్వహణపై ధర్మాచార్యులు తయారు చేసిన నమూనా విధి విధానాలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ, పూజ్య ధర్మాచార్యుల శుభాశీస్సులతో దేశవ్యాప్త ఉద్యమంలో భాగంగా హిందువుల మనోభావాలను, సమస్యలను అర్థం చేసుకొని ప్రభుత్వాలు వెంటనే స్పందించాలని లక్ష్యంతో హైందవ శంఖారావం భారీ బహిరంగ సభ నిర్వహించబడుతుందని తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
భయ్, నినాదాలు చెయ్యి గురవా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
రైట్.
ఓకే.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి 5వ తేదీన, జనవరి 5వ తేదీన ఇట్ట
పెట్టినాదా?
జనవరి నెల 5వ తేదీన జరగబోయేటువంటి హైందవ శంఖారావం భారీ బహిరంగ సభకు మరి ఈరోజు అన్నమయ్య జిల్లా రామాపురం మండల కేంద్రంలో మరి విశ్వ హిందూ పరిషత్ అలాగే బజరంగ్ దళ ఆధ్వర్యంలో ప్రచార రథాన్ని మరి జన సమూహాన్ని చైతన్యవంతులను చేయడం కోసం, అలాగే భారీ బహిరంగ సభకు హిందువులకు తరలించడం కోసం ఈరోజు ప్రచార రథాన్ని ప్రారంభించడం జరిగింది. మరి హైందవ శంఖారావం యొక్క విధి విధానాలు ఏంటి, భారీ బహిరంగ సభ యొక్క సమాచారం ఏంటి అనేది మనము మరి అన్నమయ్య జిల్లా విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షులు చిన్నారెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే మామగారు. మరి హైందవ శంఖారావం యొక్క సమాచారం ఏంటి?
మామగారు అనొద్దు దీంట్లో మాట్లాడేటప్పుడు.
అందరికీ నమస్కారం.
దగ్గరికి రా, కొంచెం దగ్గరికి.
హిందూ బంధువులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు.
రైట్.
ముఖ్యంగా మనం ఎప్పుడైతే భారతీయ సంస్కృతి, సనాతన ధర్మం గురించి ప్రపంచమంతా మన భారతదేశం యొక్క గొప్పతనాన్ని, ఔన్నత్యాన్ని చాటేదానికి మన భారతదేశంలో ఉన్నటువంటి ఋషులు కాదు, మరియు యోగులు, పుంగవులు, శాస్త్రవేత్తలు మరియు విజ్ఞానవేత్తలు రకరకాలుగా ఎవరి యొక్క సహాయ సహకారాలు వాళ్ళు అందిస్తూ, మరియు ముఖ్యంగా ప్రింట్ మీడియా మరియు ఈ ఎలక్ట్రానిక్ మీడియా వీరి ద్వారా మనం ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో మన యొక్క హిందూ మతం యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచ నలుమూలలకు తెలియజేసేదానికోసం ముఖ్యంగా మన రాష్ట్రంలో తొట్టతొలిగా మన విజయవాడ నగరంలో 5వ తేదీ జనవరి 5వ తేదీ 2025 సంవత్సరం 12 గంటలకు భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. మరి అందులో భాగంగా మనము మన అన్నమయ్య జిల్లాలోని రామాపురం మండలం విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో మనము ప్రతి గ్రామానికి మీటింగ్లు ఏర్పాటు చేయడం మరియు కమిటీ సభ్యుల ద్వారా మనము స్టిక్కర్లు మరియు పోస్టర్లు కూడా పంపించడం జరిగింది. మరియు అలాగే మనం ఈరోజు ఈ ప్రసార సాధనాన్ని ఏర్పాటు చేసి ప్రతి మారుమూల పల్లెకి కూడా మన యొక్క హిందూ ధర్మం యొక్క సనాతన ధర్మాన్ని గురించి మనం చేసుకునేటువంటి కార్యక్రమాల వివరాల గురించి ప్రతి ఒక్కరికి తెలియజేయాలనేటువంటి ఒక ముఖ్య సంకల్ప ఉద్దేశంతో మనం ఈ రథాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి దీనివలన దేవాలయాల్లో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా మనము ప్రభుత్వంతో పోరాడడం చేస్తున్నాం. ఎందుకురా అంటే మన హిందువుల యొక్క ఆరాధ్య దైవమైనటువంటి మన రాష్ట్రంలో ఉన్నటువంటి శ్రీ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆదాయంతో పాటు అలాగే మన శ్రీశైలం కానీ, విజయవాడ ఇంద్రకీలాద్రి ఉన్నటువంటి దుర్గామాత కానీ, అలాంటి మన కాణిపాకంలో ఉన్నటువంటి మన వినాయక చవితి వినాయక స్వామి కానీ, కాళహస్తిలో ఉండేటువంటి ముక్కంటి ఈశ్వరుడు కానీ, ఇలాంటి ఎన్నో దేవాలయాల్లో మనకు వచ్చేటువంటి ఆదాయ వ్యయాలు మన హిందువులకే కాకుండా అన్య మతస్థులకు ఇవి సరఫరా అవుతున్నాయి. మరి ఈ దోపిడీని అరికట్టాలంటే మనం ముఖ్యంగా హిందువులం అంతా కూడా ముందు ఐక్యంగా నిలబడాలి. మరి అందుకోసం మనం ఏం చేయాలి? మనం ఒక ట్రస్ట్ అనేది ఏర్పాటు చేసుకోవాలని సెప్టెంబర్ 30 తేదీన మన మండలం నుంచి కూడా మనం రాజంపేట ఏర్పాటు కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. మరి ఆ రోజు నుంచి ఈ చిన్నగా మొదలైనటువంటి ఈ ఉద్యమం మరి దేశంలో అన్ని విధాల శాఖాపశాఖలుగా విస్తరించి మన రాష్ట్రం నుంచి మొదలయ్యేటువంటి ఈ కార్యక్రమం రాష్ట్రంలో ఉన్నటువంటి, దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా వ్యాపిస్తుందని, ముఖ్యంగా మనం ఇక్కడ ఉన్నటువంటి హిందూ దేవాలయాల్లో ఉన్నటువంటి వాటి మీద వచ్చేటువంటి ఆదాయ వనరులు కానీ ఇతర వ్యయాలు కానీ మనం మనంతటికి మనమే ఒక ట్రస్ట్ అనేది ఏర్పాటు చేసుకొని దాని ద్వారా వచ్చినటువంటి నిధులను మన హిందువులకు మాత్రమే దక్కేటట్టుగా మనం పూర్తి ఒక ట్రస్ట్ మనము ఏర్పాటు చేసుకోవాలని మన యొక్క పెద్దలు పూజ్యులు తెలియజేశారు.
ఉన్నాయి చూడు. అన్ని దాంట్లో ఉన్నాయి చూడు.
మరి దీని మీద విధి విధానాలు ఏ విధంగా చేయాలి, ఎందుకోసం చేయాలి, దాని యొక్క ఆర్థిక వ్యవహారాలు ఏ విధంగా సూచించాలి, అందులో మళ్ళీ జరిగేటువంటి ఈ 5వ తేదీ జరిగేటువంటి బహిరంగ సభలో మన పెద్దలు, పూర్వులు, పెద్దలైనటువంటి వాళ్ళందరూ, నిష్ణాతులైనటువంటి యోగ పుంగవులందరూ కూడా అక్కడికి విచ్చేస్తారు. కాబట్టి వాళ్ళ యొక్క అమూల్యమైనటువంటి సలహాలు మనం స్వీకరించి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీరందరూ పాల్గొనాలని, ముఖ్యంగా సెల్ మీడియా ద్వారా మనం క్లిక్ ఇస్తే వాటి ద్వారా కూడా మనం ఆడికి పోలేకపోయినా కూడా మనం ఇక్కడి నుంచి మద్దతు తెలుపవచ్చు అని మనం చాలామందికి సెల్లు ద్వారా కూడా లింక్ ఇచ్చాం. మరి ఆ కార్యక్రమాన్ని కూడా ఇంకా ఎవరైనా చేయనటువంటి వాళ్ళందరూ కూడా చేసుకోవాలనిగా మనం వినతి చేస్తున్నాం. కాబట్టి పరిపర విధాలుగా మనము ఈ మండలం నుంచి కూడా మనం 2 బస్సులు ఏర్పాటు చేసుకోవడం జరుగుతోంది. మేము వస్తాం, మేము వస్తాం అనేటువంటి ఒక దృఢ సంకల్పంలో యువకులు, ముఖ్యంగా యువకులు మరియు మిడిల్ వయసులో ఉన్నటువంటి వాళ్ళందరూ స్వచ్ఛందంగా మేము హైందవ సభకు మేము వస్తున్నామని వాళ్ళు మనకు పేర్లు నమోదు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ బహిరంగ సభ చాలా అనూహ్యంగా సక్సెస్ అవుతుందనేది ఒక దృఢ సంకల్పంతో మేమందరం కోరుకుంటున్నాం. కాబట్టి మనం ఈ నిర్వహించినటువంటి ఈ సభ అన్ని విధాలుగా పరిపూర్ణంగా విజయవంతం అవుతుందని మన మండలం తరపున రామాపురం, లక్కిరెడ్డిపల్లె, గాలివీడు ప్రఖండ అధ్యక్షులుగా నేను మీ ముందు ఉంచుతున్నాను. నాకు ఈ పరిపూర్ణమైనటువంటి మద్దతు మీ అందరి ద్వారా లభిస్తున్నందుకు నేను చాలా గర్వపడుతూ ఈ ఉపన్యాసాన్ని ఇంతటితో
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.